సో చేపలతో కిడ్నీలు సేఫ్గా ఉంటాయా లేదా అనేది చాలా మందికి ఒక క్వశ్చన్ లాగా ఉంటుందండి. సో జనరల్గా ప్రోటీన్ అంటే చేపలు తీసుకోవడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి లభిస్తాయి. మెయిన్గా వచ్చేసరికి చాలామందికి ప్రోటీన్ రిక్వైర్మెంట్ ఉంటుంది. కొంతమందికి లైక్ కిడ్నీ పేషెంట్స్ అయి ఉండొచ్చు, షుగర్ పేషెంట్స్ అయి ఉండొచ్చు, లేదంటే జనరల్గా కూడా ప్రోటీన్ రిక్వైర్మెంట్ కోసం కూడా ఫిష్ అనేది తీసుకుంటూ ఉంటారు. అది ఖచ్చితంగా సేఫే అండి. అంటిల్ అన్లెస్ అంటే కొంతమందికి ఎక్సెప్షన్స్ అనేవి ఉంటాయన్నమాట. లైక్ ఏంటి అంటే మెర్క్యూరీ లెవెల్స్ ఎక్కువగా ఉండడం వల్ల మనము ప్రెగ్నెంట్ ఉమెన్కి కానీ, లేదంటే పాలిచ్చే తల్లి లైక్ లాక్టేటింగ్ ఉమెన్స్కి కానీ జనరల్గా ఫిష్ అనేది తీసుకునేటప్పుడు కొద్దిగా దాంట్లో ఉన్న మెర్క్యూరీ లెవెల్స్ అనేది చెక్ చేసుకుంటూ అప్పుడప్పుడు లైక్ వారంలో ఒక రెండు మూడు సార్లు అలా తీసుకోవచ్చు అని చెప్తాము. బట్ ఇన్ జనరల్గా అయితే మనకి ఫిష్ తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనకి చేపల వల్ల ఏంటి అంటే చాలా వైటమిన్స్ అండ్ మినరల్స్ కూడా మన బాడీకి లభిస్తాయి అన్నమాట. చాలా న్యూట్రియంట్స్ లైక్ ఏంటి అంటే కాల్షియం కానీ, ఐరన్ కానీ, బి కాంప్లెక్స్ వైటమిన్స్ అని చెప్పేసి చెప్తాము అవి కానీ, లేదు అంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్, ఇది చాలా రేర్గా కొన్ని ఫుడ్స్లో మాత్రమే మనకి లభిస్తుంది అనమాట. దాంట్లో వన్ ఆఫ్ the food వచ్చేసరికి మనకి చేపలు. సో చేపలు తీసుకోవడం వల్ల మనకి బాడీకి బెనిఫిటే కానీ ఎటువంటి ప్రమాదకరమైతే లేదు. బట్ తీసుకునేటప్పుడు దాన్ని కుక్ చేసే విధానం లాక్ చాలామంది ఏంటి అంటే సరిగ్గా కుక్ చేయకుండా లేదు అంటే ఎక్కువ స్టోర్ చేసేసి నిలువ ఉంచేసి తీసుకోవడం, ఇలాంటి కొన్ని పద్ధతుల వల్ల వాటిని తీసుకున్న తర్వాత కొన్ని ఎఫెక్ట్స్ అనేవి జరుగుతున్నాయి, కొన్ని ఆరోగ్య సమస్యలు అనేవి వస్తున్నాయి. బట్ ఇన్ జనరల్గా మనకి చేపలు అనేది వారంలో ఒకటి రెండు సార్లు తీసుకోవచ్చు. దాంట్లో కూడా ఇంకా ప్రిఫరబుల్గా కొన్ని వెరైటీస్ సజెస్ట్ చేయమంటే మాత్రం సాల్మన్ అని చెప్పేసి అంటాము, ట్యూనా అని చెప్పేసి అంటాము. ఇలాంటి వెరైటీస్ అనేవి వారంలో ఒకటి రెండు సార్లు ఫ్రై లాగా కాకుండా కొంచెం గ్రేవీ టైప్లో చేసి మనం తీసుకుంటే చాలా మంచిది. ఇది పిల్లలకి పెట్టినా కూడా ఎటువంటి ప్రమాదం అయితే లేదు. బట్ ప్రాపర్గా కుక్ చేసుకొని ప్రాపర్ వెరైటీ చూస్ చేసుకొని మెర్క్యూరీ లెవెల్స్ అనేవి చూస్ చేసుకొని మనం తీసుకుంటే ఎటువంటి లైక్ ప్రమాదం అయితే ఉండదండి. సో చేపలు వచ్చేసరికి మనకి కొద్ది గ్రూప్స్లో లైక్ కిడ్నీ పేషెంట్స్ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటి అంటే కొద్దిగా ఫాస్ఫరస్ లెవెల్స్ అనేవి ఉంటాయన్నమాట. సోడియం అని చెప్పేసి ఫాస్ఫరస్ ఇలాంటి లెవెల్స్ కూడా మనకి చేపలలో ఉంటాయి. సో ఇన్ కేస్ ఏదైనా క్రానిక్ కిడ్నీ డిసీజెస్ ఇలాంటివి సమస్యతో బాధపడుతున్న వాళ్ళైతే మాత్రం కొద్దిగా ఆ చేపలు తీసుకునే ముందు మనకి రీసెంట్గా జరిగిన బ్లడ్ టెస్ట్లో మన ఫాస్ఫరస్ లెవెల్స్, మన సోడియం లెవెల్స్ ఇవన్నీ కంట్రోల్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని అప్పుడు ఈ చేపల్ని మనం డైట్లో వారంలో ఒకటి రెండు సార్లు ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అండ్ షుగర్ పేషెంట్స్కి వచ్చేసరికి ఎటువంటి రెస్ట్రిక్షన్ లేదండి. వాళ్ళకు కూడా ఎలక్ట్రోలైట్స్ అనేవి ప్రాపర్గా ఉంటే మాత్రం మీరు కూడా వారంలో ఒకటి రెండు సార్లు ఈ చేపలు అనేది డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండొచ్చు. అండ్ బీపీ పేషెంట్స్కి ఏంటి అంటే దీనివల్ల మనకి కొద్దిగా ప్రెషర్ అనేది కంట్రోల్ అవుతుంది. సో వాళ్ళకు కూడా ఎటువంటి సమస్య లేదు. సో మేజర్గా మనం చేపల్ని డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం అనేది ఎటువంటి రెస్ట్రిక్షన్ లేని పరి లైక్ ఫుడ్డే అనమాట. ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఎక్కువగా చికెన్, మటన్ ఇలాంటివి తీసుకున్న వాళ్ళు కూడా ఏంటి అంటే వారంలో ఒకసారి ఆ చికెన్, మటన్ని ఈ చేపలతో రీప్లేస్ చేసుకుంటే కూడా చాలా మంచిది. అండ్ చేపలు వచ్చేసరికి చాలామంది పచ్చళ్ళలాగా తీసుకుంటూ ఉంటారు. అది మంచిది కాదు. Because ఏంటి అంటే అవి నిలువ ఉంచడానికి అని చెప్పేసి దాంట్లో మనం చాలా సోడియం కంటెంట్ అనేది యాడ్ చేస్తాం, సాల్ట్ అనేది యాడ్ చేస్తాం. సో అలా తీసుకోవడం వల్ల ఏంటి అంటే బీపీ పేషెంట్స్ ఇలాంటి చేపలు తీసుకున్నవడం వల్ల వాళ్ళకి బీపీ అనేది పెరగచ్చు. బట్ నార్మల్గా ఫ్రెష్ ఫిష్ అనేది డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే వాళ్ళకు కూడా హెల్త్ బెనిఫిట్స్ అనేది ప్రాపర్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కొ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న వాళ్ళు, లేకపోతే గుండె సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా ఈ చేపలు అనేది మేము ఎక్కువగా రికమెండ్ చేస్తామన్నమాట. ఎక్కువగా ఇన్ the sense వారంలో ఒకటి లేదా రెండు సార్లు ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోమని చెప్తాం. ఎందుకంటే దీంట్లో ఉన్న ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల వాళ్ళ బాడీలో ఉన్న చెడు కొలెస్ట్రాల్, ఎస్పెషల్లీ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అని చెప్పేసి అంటాము. సో ఆ కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవడానికి ఈ చేపలు అనేవి చాలా యూజ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం చేపలు తీసుకునేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే అది మనకి ఫ్రెష్ వాటర్ నుంచి వచ్చిందా లేకపోతే సీ వాటర్ నుంచి వచ్చిందా అని చెప్పేసి. Because ఈ వెరైటీ వల్ల మనకి మెర్క్యూరీ లెవెల్స్ అనేవి డిఫర్ అవుతాయి. జనరల్గా సూపర్ మార్కెట్స్ అక్కడ తీసుకున్నప్పుడు మనకి లేబులింగ్లో మెన్షన్ చేస్తారు. బట్ బయట ఎక్కడైనా కొనుక్కుంటుంటే మాత్రం అది ఏ వెరైటీ అనేది కొద్దిగా జాగ్రత్తగా తీసుకుంటే సరిపోతుంది. సో అండ్ వర్షాకాలంలో చాలామందికి చేపలు తీసుకోవచ్చా తీసుకోకూడదా అన్న క్వశ్చన్ కూడా ఉంటుందండి. సో జనరల్గా అది మనకి లైక్ ఎక్కడైతే మనం ఎక్కడి నుంచి అయితే తెచ్చుకుంటామో అక్కడ వాటర్ అనేది అడల్ట్రేటెడ్ లేకుండా, అంటే పొల్యూటెడ్ వాటర్ కాకుండా మంచి ఫ్రెష్ వాటర్లో ఉన్న చేపలు అయితే మనం ఇంక్లూడ్ చేసుకోవచ్చు. మనకి సీజన్కి దానికైతే ఎటువంటి రిలేషన్ లేదు. బట్ అది ప్రాపర్ కల్చర్ అవ్వకుండా ఒకవేళ లైక్ స్టాగ్నెంట్ వాటర్లో వాటిని పెంచడం ఇలాంటివి చేస్తే ఆ ఇన్ఫెక్షన్స్ వల్ల మనకి ఏదన్నా సైడ్ ఎఫెక్ట్స్ లేకపోతే హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. బట్ జనరల్గా అయితే ఈ మనకి ఈ సీజన్లో కూడా చేపలు అనేది ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండొచ్చు. But most of the time fresh fish అనేది ప్రిఫర్ చేయండి. స్టోర్డ్ ఫిష్ కానీ లేకపోతే మనకి సూపర్ మార్కెట్స్లో స్టోర్డ్ ఫిష్ కూడా దొరుకుతుంది, లైక్ ప్యాకేజ్డ్ ఫిషెస్ అని చెప్పేసి అంటాము. సో ఆ వెరైటీస్ మాత్రం కుదిరినంత వరకు చూస్ చేసుకోకుండా ఫ్రెష్ ఫిషెస్ అనేది చూస్ చేసుకొని వారంలో ఒకటి రెండు సార్లు ఇంక్లూడ్ చేసుకుంటే బాడీకి కావాల్సిన ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ లభిస్తాయి. అదర్ వైటమిన్స్, న్యూట్రియంట్స్ ఏవైతే ఇప్పటి వరకు డిస్కస్ చేసామో అవన్నీ కూడా మన బాడీకి లభిస్తాయి అన్నమాట.